స్నేహం చేయడానికి ఆస్తి, అంతస్తు, హోదా, వయసుతో సంబంధం లేదు. రెండు అర్థం చేసుకుంటే మనసులుంటే చాలు. అలాంటి స్నేహ బంధమే మనం అనంతపురం జిల్లా గుత్తిలో చూడవచ్చు. చిన్న చిన్న మనస్పార్థాలకే ప్రస్తుత సమాజంలో స్నేహితులు, యువత తమ స్నేహితులను దూరం చేసుకుంటున్నారు. అలాంటి యువతకు ఆదర్శంగా నిలిచారు ఈ వృద్ధ స్నేహితులు. వీరి పరిచయం పంతొమ్మిది వందల అరవై మూడులో పరిచయమై ఇప్పటికీ కొనసాగుతుంది. అంటే యాభై నాలుగు సంవత్సరాలుగా వీరి స్నేహబంధం ఇప్పటికీ కొనసాగుతుంది. ఒకే కంచం, ఒకే మంచంలో ఉంటూ ఎక్కడికి వెళ్ళినా వీరిద్దరు వెళుతూ వస్తూ ఉంటారు. ఏ శుభకార్యానికి వెళ్ళినా, ఎక్కడ ఫంక్షన్లకి వెళ్ళినా వీరిద్దరు కలిసే మెలిసి వెళ్తారు, కలిసే మెలిసి ఉంటారు. ఇప్పటి వరకు ఒకే ఇంట్లో, ఒకే కంచం, ఒకే మంచం మీద వీరు యాభై నాలుగు సంవత్సరాలుగా కలిసే మెలిసి ఉన్నారు. చిన్న చిన్న మనస్పార్థాలు వచ్చిన ఆ స్నేహ బంధానికి ఈరోజు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. వారే అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని నమాజ్ కట్ట వీధిలో ఉంటున్న ఎం సుబ్బల సుబ్బమ్మ, సి ఈశ్వరమ్మ. వీరు ఎన్ని సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉన్నారు, వీరి స్నేహ బంధం ఎప్పుడు పరిచయం అయింది అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ చూడక.
ఎలా చేస్తాను?
మా జా మా జీవితము సాఫీగా జరిగిపోతుంది. ఆమె ఇద్దరము టీచర్ ట్రైనింగ్లో చేరినాము. ఆమె పూర్తి చేయలేదు, నేను పూర్తి చేసినాను. టీచర్గా రిటైర్డ్ అయినా.
గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారు?
యాభై నాలుగు సంవత్సరాల నుంచి కలిసి ఉన్నాం.
ఎప్పుడు మనస్పర్ధాలు కానీ గౌరవం కానీ ఎలా
మనస్పర్ధలు కానీ కొట్లాటలు కానీ ఏమిటి రాలేదు.
ఎలా పరిచయం అయింది ఆమె?
టీచర్ ట్రైనింగ్లో పరిచయం అయింది.
ఎన్ని రోజులు ఆ టీచర్ ట్రైనింగ్ పరిచయం అయింది?
యాభై నాలుగు సంవత్సరాలు అయింది.
ఆమె ఏం పని చేస్తాను?
ఆమె మామూలుగా ఇంట్లోనే ఉండింది. పిల్లలు చిన్నగా ఉన్నారు. టీచర్ ట్రైనింగ్లో చేరింది. అప్పటికి టీచర్ ట్రైనింగ్ ఎత్తేసినారు ఎత్తేసినారు ఆమె పూర్తి చేయలేదు.
మీరు పూ- పూర్తి అయిపోయిందా ట్రైనింగ్ మీది?
నాది పూర్తి అయిపోయి ఉద్యోగం కూడా చేసినాను.
మీదే ఊరు, సొంత ఊరు?
పొద్దుటూరు.
ఇప్పుడు
పొద్దుటూరులో మా బంధువులు ఉన్నారు. ఇప్పుడు కూడా నా మేనల్లుళ్ళు మేనకోడళ్ళు ఉన్నారు.
ఇంట్లో ఉంటే ఎలా ఇబ్బంది లేదా?
ఎలాంటి ఇబ్బంది కలగలేదు ఇంతవరకు, ఇప్పటి వరకు కలగలేదు. మేము ఒకే మంచంలో పండుకుంటాము, ఒకే తట్టలో తిన్నాము. ఇంతవరకు ఇట్లా జరిగిపోయింది. ఇప్పుడు కొంచెం వయసు మీరింది కదా, అట్లే ఉన్నాం అంతే.
మీ స్నేహబంధానికి ఎన్ని సంవత్సరాలు అయింది?
యాభై నాలుగు సంవత్సరాలు అయింది.
స్నేహబంధం ఇద్దరు కలిసి ఉంది.
అవును.
వయసు ఎంత ఉంటుంది మీకు?
నాకు డెబ్బై ఏడు, ఆ అమ్మకు ఎనభై రెండేమో, ఎనభై రెండు ఎనభై మూడు ఉంది.
ఏ వయసులో మీ ఇద్దరు స్నేహం పరిచయం అయింది?
ఆ, ఇంకా యాభై ఏళ్ళు తీసేస్తే ముప్పై నాలుగు ముప్పై ఐదు.
ఆ వయసులో మీ స్నేహం పరిచయం అయింది.
అవును.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కలిసే మెలిసి ఉన్నారు.
కలిసి మెలిసి ఉన్నాం.
మీ పేరు?
ఎం వెంకట సుబ్బమ్మ.
ఈమె పేరు?
సి ఈశ్వరమ్మ.
యా ఊరు మీది? ఊరు ఊరు
గుత్తి.